4 ఏళ్లుగా సుదీర్ఘంగా ఋషికొండ భవనాల మీద జరిగినటువంటి పర్యావరణ ఉల్లంఘనలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం పోరాడుతూ ఉన్నాను. ఇప్పుడు సాక్షాత్తు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 11వ తారీఖున ఒక పబ్లిక్ నోటీస్ జారీ చేశారు. ప్రజల దగ్గర నుంచి, సంస్థల దగ్గర నుంచి ప్రజాభిప్రాయ సేకరణ కోసం ఋషికొండ భవనాలు వినియోగించడంతో పాటు ఋషికొండ భవనాలు పక్కన ఉన్నటువంటి 9 ఎకరాల స్థలాన్ని కూడా ప్రైవేట్ వ్యక్తులకి, ప్రైవేట్ సంస్థకి కట్టబెట్టడానికి వీటి వినియోగం కోసం ఒక పబ్లిక్ నోటీస్ జారీ చేయడం, పూర్తి స్థాయిలో హైకోర్టులో కేసు ఉంది కాబట్టి ఈ పబ్లిక్ నోటీస్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఋషికొండ భవనాలకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా హైకోర్టు పరిధిలో ఉంది కాబట్టి, పర్యావరణ ఉల్లంఘనలు పాల్పడ్డారు కాబట్టి ఇది పూర్తిగా అభ్యంతరకరం అని చెప్పి హైకోర్టు పరిధిలో ఉన్నటువంటి పర్యావరణ ఉల్లంఘనలు పాల్పడినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఋషికొండ విధ్వంసం చేశారని చెప్పి హైకోర్టును ఆశ్రయించి 4 ఏళ్ళుగా పోరాడుతూ ఉంటే ఇప్పుడు నిర్ణయం పూర్తిగా వెలువడక ముందరే ఈ విధంగా నోటిఫికేషన్ ఇవ్వడం, జాతీయ అంతర్జాతీయ హాస్పిటాలిటీ కన్సల్టెన్సీ పిలవడం ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతింటుందని చెప్పి నేను ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు కోరుతా ఉన్నాను. నేను.